ఆదిత్య హెచ్ఈవర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి బీచ్ రోడ్లోని ఏయు కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన వేడుకలకు హోం మంత్రి బంగళపూడి అనిత విశాఖ ఎంపీ శ్రీభరత్లో ముఖ్య అతిథులుగా హాజరయ్యారు విశాఖ ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతూ వివిధ కార్పొరేట్ కంపెనీల్లో ఐదు వేల నాలుగు వందల పదిహేను ఉద్యోగాలను కైవసం చేసుకున్నారు హెచ్ఈవర్స్కు అతిథులు మెమంటోలు అందచేసి అభినందనలు తెలిపారు ఆదిత్య విద్యా సంస్థలు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి విద్యతో పాటు ప్లేస్మెంట్స్లోనూ ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థులు ఉద్యోగాల పంట పండిస్తున్నారు ఆదిత్య అచీవర్స్ డే రెండు వేల ఇరవై ఐదు సెలబ్రేషన్స్ ఏయూ కన్వెన్షన్ సెంటర్లో అట్టహాసంగా జరిగాయి వేడుకలకు హోంమంత్రి అనిత ఎంపీ భరత్ టీడీపీ జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు విద్యార్థులతో అనిత భరతులు ఇంటరాక్ట్ అయ్యారు విద్యార్థులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు వేడుకల సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఫైనల్ ఇయర్ చదువుతూ వివిధ కార్పొరేట్ కంపెనీల్లో ఐదు వేల నాలుగు వందల పదిహేను మంది ఉద్యోగాలను కైవసం చేసుకున్నారు విజయం సాధించిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను యాజమాన్యం అభినందించింది అతిథుల చేతుల మీదుగా అచీవర్స్కు మెమోంటోలు అందజేశారు ఆదిత్య యాజమాన్యం అధ్యాపక బృందం నిరంతరం ప్రోత్సహించడం వల్లే తాము మంచి కంపెనీల్లో ఉద్యోగాలు సాధించగలిగామని విద్యార్థులు అన్నారు

So out of 40, I have been placed in nine IT companies. What are those companies? So first of all, there are the, the big five companies of India. So there are Deloitte, then TCS, Infosys, Wipro, and HCL Mindtree. And except that, I have got placed in other companies like Cognizant, then Slalom, and another company that I, I forgot the name for that. Which group did BSC. So I have done BSC Artificial Intelligence and Robotics. What? So I feel that the day being a service personnel, I felt the first day I went to Aditya. Uh, being a uniform personnel, I always fear of uh, safety, security, and discipline. But the day I went to Aditya, I thought, yeah, yeah I am giving my son to you the safest hand now. So my son is safe, and I don't have to worry for his career. Okay. Thank you, Chancellor sir. And it's been an immense pleasure for me to be. friends a very good afternoon uh, i'm feeling uh, i wanted to express my deep gratitude towards every uh, lecturer every faculty who who have always been with me right from the starting day i have been selected in eight companies sir. eight companies what yes. are those companies uh, lnt infosys wipro tcs 24 by 7 first source you Learn. సో ఐ గా ప్లేస్డ్ ఇన్ ఎయిట్ కంపెనీస్ అండ్ ఐ హల్సో క్రాక్డ్ ఐ సెట్ విత్ వన్ ఫిఫ్టీ ఫైవ్ ర్యాంక్ విచ్ మీ గెట్ అ సీట్ ఇన్ జేఎన్టీయు కాకినాడ నేను ప్రెసెంట్ ఎంబీఏ చేస్తున్నాను అండ్ ఐ ఆమ్ ఫ్రమ్ ఆదిత్య డిగ్రీ కాలేజ్ గోపాలపట్నం కోయట్ బ్రాంచ్ సో అక్కడ నన్ను తీర్చిదిద్దిన టీచర్స్ అందరికీ ఐ ఫీల్ ఆ హార్ట్ఫుల్ థ్యాంక్స్ టు ఎవ్రీ వన్ సో నేను సెలెక్ట్ అయిన కంపెనీస్లో ట్వంటీ So I feel that the day being a service personnel I felt, the first day I went to Aditya, uh, being a uniform personnel I always fear of uh, safety, security and discipline. But the day I went to Aditya I thought, yeah, yeah I am giving my son to the safest hand now. So my son is safe and I don't have to worry for his career. Okay. Thank you Chancellor sir. And it's been an immense pleasure for me to be here. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఆ దిశగా కష్టపడి చదవాలని మంత్రి అనిత ఎంపీ భరత్లు అన్నారు ఆదిత్య విద్యా సంస్థలు ప్లేస్మెంట్స్ కల్పించడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాయని చెప్పారు డిగ్రీ స్థాయిలో ఒక్కో విద్యార్థి పదుల సంఖ్యలో ప్లేస్మెంట్స్ పొందడం అభినందనీయమని అన్నారు యువత పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే వినూత్నంగా ఆలోచించాలని చెప్పారు చాలామంది పేరెంట్కి కొడుకు తొందరగా ఉద్యోగం వస్తుంది ఏ ఇన్స్టిట్యూషన్ లో చదివిస్తే నా కొడుకు నా కూతురికి మంచి ర్యాంక్ వస్తుంది మంచిగా సెటిల్ అవుతారు అన్నది ఆలోచించుకొని వాళ్ళు తిన్నా తినకపోయినా అప్పు చేసైనా వడ్డీలు కట్టైనా వాళ్ళ చిన్న చిన్న కోరికలు చంపుకొనైనా తమ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఎతికి ఎతికి మంచి ఇన్స్టిట్యూషన్ లో జాయిన్ చేసిన తర్వాత ఆ ఇన్స్టిట్యూషన్ లో నుంచి ఒక మంచిగా మంచి ఉద్యోగంతో ఇందాక చాలా గర్వంగా చెప్పాడు ఆ అబ్బాయి అబ్బాయి నాకు సెవెన్ అచీవ్మెంట్స్ అని సో ఏదో ఒక జాబ్ లో మనం కన్నా మనకి నచ్చిన జాబ్ లో ఫిట్ అయ్యి ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయడానికి ఒక ఆపర్చునిటీగా ఆదిత్య విద్యా సంస్థలు కార్యక్రమానికి వచ్చినందుకు నేను సో ఫీల్ అవుతున్నా ఇక్కడ అందరూ ఇప్పుడు గ్రాడ్యుయేట్ అయ్యే పిల్లలేగా చాలా మంది ఓటు కూడా చేయట్లేదు ఓటు ఉంటది కానీ కానీ మార్పు కావాలని కోరుకుంటారు ఓటు ఉన్న వాళ్ళు ఎంతమంది ఓటు వేస్తారు అని ఇప్పుడు ఎలాగో మీరు అందరు చేంజ్ అయితే కాబట్టి నాకు నాకు పిక్చర్ సరిగ్గా అర్థం అవట్లేదు బట్ ఇఫ్ దిస్ డస్ నాట్ చేంజ్ సొసైటీ విల్ నెవర్ చేంజ్ సో ది వెల్కమ్ యూ లిఖిత కమింగ్ టు పాలిటిక్స్ టేక్ ఇట్ సిస్ ఇట్స్ నాట్ ఈజీ ఒక కంపెనీ జాయిన్ అయితే వన్ ఇయర్లో ప్రమోషన్ వస్తుంది రెండేళ్ళలో ఇంత ఇంక్రిమెంట్ వస్తుంది అన్ని కంపెనీ కొన్నిసార్లు తెలియకుండానే విదిన్ త్రీ మంత్స్ కొందరికి ఛాన్స్ వస్తుంది కంటెస్ట్ చేయడానికి కూర్చోడానికి కొంత కొన్నిసార్లు పదిహేను ఏళ్ళు పని చేసినా రాకపోవచ్చు సో చాలా మంది ఏంటంటే ఆ అన్సర్టనిటీని యాక్సెప్ట్ చేయలేక రాజకీయాల లోపలికి రారు బట్ ఫ్లిప్ సైడ్ మాద విద్యా సంవత్సరం ముగియక ముందే ఒక్క విశాఖలోనే ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఇప్పటి వరకు ఐదు వేల నాలుగు వందల పదిహేను మంది ఉద్యోగాలు సాధించారని ఆదిత్య విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎన్ శేషారెడ్డి కార్యదర్శి డాక్టర్ తెలిపారు బోధన విద్యార్థులను నిరంతరం ప్రోత్సహించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తున్నామని చెప్పారు రాజకీయ నాయకులు రాబోయే ఎలక్షన్ గురించి ఆలోచిస్తాడు బట్ స్టేట్స్ మెన్ కాబట్టి ఆయనకి ఆదిత్య తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే వేదిక మీద ఉన్నటువంటి మరొక ముఖ్యమైన వ్యక్తి నాకు మంచి మిత్రుడు సర్వీస్ చూస్తుంటే చాలా అద్భుతం ఎందుచేతనంటే మీ అందరికీ తెలుసు ఆదిత్య యొక్క లక్ష్యం ఏంటంటే ఆదిత్య డిగ్రీలో చేరిన ప్రతి వ్యక్తి ఒక చేత్తో డిగ్రీ పట్ట రెండో చేతితో కనీసం రెండు మూడు నాలుగు ఉద్యోగాలు తీసుకు వెళ్ళాలి ఇది మా లక్ష్యం మా ఆశయం మా విజను దీనికోసం ఎక్కడా రాజీ పడకుండా ప్రతి విద్యార్థి కూడా ఒకటి కాదు రెండు కాదు వేలు చూసారు మీకు ముప్పై మూడు ఉద్యోగాలు తీసుకొచ్చింది ఒక అమ్మాయి ఒకటి రెండు మూడు పది కాదు థర్టీ త్రీ జాబ్స్ ప్లేస్మెంట్స్ రావడం జరిగింది మేము ఒకటే మాట చెప్పాము ఆదిత్య డిగ్రీ కాలేజీలో

సో ఈ వన్ నైన్టీ కాలేజెస్ కి కూడా టాపర్స్ గా ఉన్న స్టూడెంట్స్ కి యూనివర్సిటీ కొన్ని ర్యాంక్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి ఎవ్రీ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అగ్రిగేట్ హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళకి రిలీజ్ చేస్తారు రిజల్ట్స్ సో ఆ రిజల్ట్స్ లో అమా వన్ నైన్టీ కాలేజెస్ ట్వంటీ యూనివర్సిటీ ర్యాంక్స్ అనేది రిలీజ్ చేస్తారు ఆ ట్వంటీ యూనివర్సిటీ ర్యాంక్స్ లో ఆల్మోస్ట్ ట్వెల్వ్ ర్యాంక్స్ మన ఆదిత్య స్టూడెంట్స్ బ్యాక్ చేయడం జరిగిందండి బట్ ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ అదే రమాకాంత్ అనే ఒక స్టూడెంట్ ఫ్రమ్ వైజాగ్ డిగ్రీ కాలేజ్ తనకి టూ ఇయర్స్ తర్వాత సేమ్ డెలాయిడ్ కంపెనీ కెనడా ప్రమోట్ చేసి ఫిఫ్టీ ల్యాక్స్ ప్యాకేజ్ చేయడం జరిగింది కానీ ఈ రోజు ఆ స్టూడెంట్ కి ప్యాకేజ్ ఎయిటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ ఇన్ డెలాయిడ్ కంపెనీ సో ఓన్లీ థింగ్ వాట్ నీడ్ టు హ్యావ్ బర్నింగ్ డిజైర్ దట్ ఐ నీడ్ టు బీ సక్సెస్ఫుల్ అండ్ ఐ నీడ్ టు బీ అస్ అ జాబ్ ప్రొవైడర్ అనే ఒక గోల్ ఏదైతే మీరు పెట్టుకున్నారో డెఫినెట్ గా యూ కెన్ రీచ్ ఎచీవర్స్ డేలో తల్లిదండ్రులు విద్యార్థులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు ఈ కార్యక్రమంలో ఆదిత్య డిగ్రీ కళాశాలల అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ బిఈబీఎల్ నాయుడు రీజనల్ మేనేజర్ పి రామకృష్ణారెడ్డి ప్రిన్సిపాల్స్ మురళీమోహన్ రావు ప్రదీప్ కుమార్ సత్యప్రకాష్ కుమార్ సతీష్ కుమార్ కిషోర్ బాబు భరత్ శివకుమార్ కుమార్ వైస్ ప్రిన్సిపాల్స్ అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు